హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సుభాష్ని. Welcome to Yagnesh recipes. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి బొరుగులు చిక్కీ అండి. మరమరాల చిక్కీ కూడా అంటారు. అది వండి పూర్తయ్యాక అలా తుంపితే చాలా క్రిస్పీగా బాగా క్రష్ అయ్యాయండి. సూపర్గా వచ్చాయి మన బొరుగులు చిక్కీ అనేది. దాంట్లోకి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ముందుగా 3 గ్లాసులు బొరుగులు తీసుకుంటున్నానండి. క్వాంటిటీతో తీసుకుంటే పర్ఫెక్ట్గా బొరుగులు చిక్కీ భలే వస్తుందండి. ఈ బొరుగులు చిక్కీ అనేది కిడ్స్ లంచ్ బాక్స్లోకి కానీ స్నాక్స్ బాక్స్లోకి కానీ మనమైనా పెద్దవాళ్ళమైనా ఎవరమైనా చాలా ఇష్టంగా తింటారండి. ముందుగా వచ్చేసి 3 గ్లాసులు బొరుగులు తీసేసుకొని ఒక ప్యాన్లో వేసేసుకొని వేయించుకుంటున్నానండి. బొరుగులు వేయించుకోవటం వల్ల అనేది బొరుగులు చిక్కీ అనేది మెత్తగా రాకుండా బాగా క్రిస్పీగా టేస్టీగా వస్తుందండి. 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుందండి. సిమ్లో పెట్టి వేయించుకోండి, ఎందుకంటే బొరుగులు త్వరగా మాడిపోతాయి కాబట్టి. అలా చూసుకుంటూ వేయించేసుకొని పక్కన పెట్టేసుకోండి. చాలా బాగుంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. కిడ్స్ అయితే స్నాక్స్ బాక్స్లోకి ఈజీగా బాగుంటుందండి స్కూల్కి వెళ్ళేటప్పుడు. నేనైతే మా బాబుకి చాలా బాగా వీక్లీ వన్స్ అలా చేసి పెట్టేస్తాను. మా బాబు చాలా ఇష్టంగా తింటాడండి. ముందుగా వచ్చేసి బొరుగులు వేయించి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత బెల్లం అండి, అదే గ్లాస్ తోటి ఒక గ్లాస్ తీసుకున్నానండి. 3 గ్లాసులు బొరుగులకి ఒక గ్లాస్ బెల్లం అయితే బాగా పర్ఫెక్ట్గా సరిపోతుందండి. దాంట్లో ఒక టీ గ్లాస్ సరిపడా వాటర్ వేసేసుకుంటున్నానండి. వాటర్ ఎక్కువ పడితే ఏంటంటే పాకం లేట్ అవుతుంది పాకం రావటానికి, అందుకని వాటర్ కొంచెమే పోసుకున్నాను. పోసేసుకొని బెల్లం అంతా కరగనిస్తున్నానండి. తర్వాత వచ్చేసి 2 యాలకులు అలా యాలకులు దంచుకొని వేసుకుంటున్నానండి. ఫ్లేవర్ అనేది టేస్ట్ బాగుంటుందండి యాలకుల పొడి. ఇలాంటి బొరుగులు చిక్కీలలో ఇలా పాకం వచ్చే వరకు తిప్పుకుంటూ ఉండండి. త్వరగానే వస్తుంది, ఎందుకంటే కొంచెం క్వాంటిటీ కాబట్టి. తర్వాత వచ్చేసి 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటున్నానండి నేను. నెయ్యి ఉంటే ఖచ్చితంగా యాడ్ చేసుకోండి, బాగుంటుంది టేస్ట్ అనేది. మధ్య మధ్యలో అలా పాకం చెక్ చేసుకుంటూ ఉండండి. బాగా ఉండ పాకం రావాలండి. ప్లేట్కి వేసి కొడితే టింగ్ మన సౌండ్ రావాలి. అలా ఉండ అయ్యే వరకు పాకం వచ్చే వరకు చూసుకుంటూ కలుపుకోండి. తర్వాత వచ్చేసి పాకం వచ్చాక మనం వేయించుకున్న బొరుగులను వేసేసుకొని మొత్తం అడుగంటుకోకుండా మిక్స్ చేసేసుకోండి. త్వరగా ఒకరు పట్టుకొని ఒకరు అలా కలుపుకుంటే బొరుగులు అనేవి త్వరగా కలిసిపోతాయి. పాకం వచ్చినమ్మంటే తిప్పేసుకోవాలండి బాగా ఎమ్మటే. తిప్పేసుకొని నేను ముందుగానే ఒక ప్లేట్కి నెయ్యి రాసి పక్కన పెట్టేసుకున్నానండి. నాకైతే చిన్న ప్లేట్లు కాబట్టి 2 ప్లేట్లు పట్టాయి ఈ క్వాంటిటీకి. మీరు క్వాంటిటీ తగ్గట్టు ప్లేట్ పెద్దదైతే పెట్టేసుకోండి. ఆయిల్ నెయ్యి రాసుకోండి. నెయ్యి లేకపోతే ఆయిల్ అయినా రాసుకోవచ్చు.
అలా పెట్టేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసానండి. తర్వాత వచ్చేసి మీకు కావాలంటే అప్పుడే షేప్ లాగా అలా కట్ చేసుకోండి కత్తితోనే దేంతో దాంట్లో. నేనైతే నార్మల్గా వదిలేసాను. తర్వాత ఆరిపోయాక అలా చేత్తోనే తుంపేసానండి. చాలా బాగా వచ్చాయండి, క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయి. పెద్దవాళ్ళైనా బెల్లమే కాబట్టి ఎవరైనా తినచ్చండి, చాలా బాగుంటాయి. మన వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక 8 కంటైనర్లో వేసేసుకుంటే ఒక 20 రోజులు నిల్వ ఉంటాయండి, చాలా బాగుంటాయి. Thanks for watching.